Hello everyone, ఈరోజు వచ్చేసి మనము టూ పీస్ సెట్ అనేది చూస్తున్నాం. యాక్చువల్గా సో ఈరోజు లైవ్లో మనకి పార్టిసిపేషన్ అంటే గివ్ అవే ఉంటుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే మీరు లైక్ ప్లేస్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. అలాగే లైక్ నెంబర్ ఎంత అనేది నాకు మెసేజ్ చేయాలి, ఓకేనా? సో ఒకవేళ మీకు కావాలి ఆర్డర్ ప్లేస్ చేయాలి అంటే మీకు నెంబర్ is screen పైన నెంబర్ ఇస్తాను. సో సో మన నెంబర్ వచ్చేసి six two eight one four three five three double five. So ఈ నెంబర్కి మనకి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Pure cotton kurti pant sets అండి. సో చాలా బాగుంటాయి క్లాత్ క్వాలిటీ. సో ఇది వచ్చేసి మనకి లెహరియా ప్యాటర్న్ ఉంటుంది. లెహరియా ప్యాటర్న్ చాలా బాగుంది. మనకి నెక్ వచ్చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే లైక్ నెంబర్ ప్లేస్ చేయండి, అలాగే లైక్ నెంబర్ అనేది మెసేజ్ చేయాలి. సో ఇది లెహరియా ప్యాటర్న్, చాలా బాగుంది కుర్తీ అయితే.
సో ఇట్లా పింక్ కలర్లో మనకి టొమాటో కలర్ అండి, టొమాటో కలర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Just three double nine plus షిప్పింగ్కే మనం ఇస్తున్నాం. ఇది వచ్చేసి kurti pant. So like number place చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంచి ఆఫర్స్ ఈ అప్కమింగ్ సమ్మర్కి మనకి చాలా బెస్ట్ కాటన్ కుర్తీ అనమాట. సో ఇలా ఉంటుంది. Only three nine nine plus shipping charges అనేది ఉంటాయి. సో చాలా మంచి ప్యూర్ క్వాలిటీ, చాలా బాగుంది క్లాత్ అయితే. సో మీకు కావాలి అంటే six two eight one four three five three double five అనే నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ అవైలబిలిటీ చెక్ చేశాకనే మీరు అమౌంట్ అనేది పే చేయాలి. సో దీనికి వచ్చేసి ప్యాంట్స్. సో చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. Three double nine it's a offer. Give అవేలో participate చేయాలి అంటే లైక్ నెంబర్ అనేది ప్లేస్ చేయండి. అలాగే మీ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. సో చాలా బాగుంది, చాలా ప్యూర్ క్వాలిటీ. సో ఎవరు మిస్ చేయకండి, చాలా బాగుంది. సో మంచి లెంత్ ఉంటుంది అండ్ ఇది ఫ్యాబ్రిక్ షింక్ అనేది ఉండదు, చాలా బాగుంది క్లాత్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మీకు అన్నీ టూ పీస్ సెట్ అండి చూపించేది. చూడండి ఎంత ప్యూర్ ఫ్యాబ్రిక్, అర్థమవుతుందా ప్రింట్?
మనకి త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇది ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. Only three double nine plus shipping ఉంటుంది. సో ఇంత మంచి క్వాలిటీ జస్ట్ మీకు త్రీ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో వస్తుందంటే it's a huge offer మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కుర్తీ అండి. సో ఇలా వస్తుంది మనకి వీ నెక్. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది క్లాత్ అయితే. సో దీని ప్యాంట్స్ వచ్చి ఇలా ఉంటుంది. Only three double nine plus shipping. So next వచ్చేసి ఇది లెహరియా ప్యాటర్న్, పింక్ కలర్లో వస్తుంది. సో వీ నెక్ అండి. సో చాలా బాగుంటుంది క్లాత్. సో ఇలా ఉంటుంది. సో వీ నెక్ అంటే హెవీగా ఏముండదు, జస్ట్ మనకి ఇక్కడి వరకే వస్తుంది. సో దీనికి వచ్చేసి ప్యాంట్స్.
Three double nine plus shipping, three double nine plus shipping. Please చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది మనకు దొరుకుతుంది. సో మీరు జస్ట్ కంపేర్ చేయండి, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. మీకు కనుక కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్స్. మనకి ఈ కుర్తీ ప్యాంట్లో M L X L double X L వరకు అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా అంటే త్రిబుల్ ఎక్స్ఎల్కి అవైలబిలిటీ లేదు. So up to double X L వరకు అవైలబిలిటీ ఉన్నాయి. Three double nine plus shipping. ఇది వచ్చేసి నెక్స్ట్. సో చాలా బాగుంది క్లాత్ అయితే. M L X L double X L available. So ఏదైతే మనకి నెక్ పార్ట్ ఉందో సేమ్ అలాగే మనకి జిగ్జాగ్లో pants. Just three double nine plus shipping అండి. ఇంత మంచి ఆఫర్లో ఎవరు ఇవ్వరు. సో హోల్సేల్గా తీసుకున్నా కానీ మీకు ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుంది. సో ఓన్లీ సింగిల్ కుర్తీనే నేను త్రీ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నాను.
సో నెక్స్ట్ వచ్చేసి హాయ్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది. సో జస్ట్ మనకి చున్నీ వద్దు అనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్, చాలా బాగుంది. సో దీనికి వచ్చేసి pants just three three double nine plus shipping. ఇంత మంచి క్వాలిటీ ఎక్కడ దొరకదు, ఇదైతే నేను షూర్గా చెప్తున్నాను. కావాలంటే మీరు కంపేర్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ప్యాంట్స్, చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కలెక్షన్ నచ్చితే. నెక్స్ట్ వచ్చేసి సో ఇదైతే చాలా మంచిగా ఉంది ప్రింట్. ఇప్పుడు జస్ట్ హల్దీస్కి కానీ ఇలాంటి అకేషన్స్కి, హల్దీ అకేషన్స్కి అయితే బెస్ట్ ఆప్షన్ ఇదైతే.
సో చాలా బాగుంది క్వాలిటీ అయితే. హల్దీస్ అండ్ సమ్మర్లో ఇంకా హల్దీస్ అయితే ఇంకా బెస్ట్ ఆప్షన్. సో చాలా ప్యూర్ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. జస్ట్ త్రీ డబల్ నైన్కే plus shipping, just three double nine plus shipping. ఇది వచ్చేసి ప్యాంట్స్. ప్యాంట్స్ అనేది ఇక్కత్ మోడల్లో ఉంటుంది. సో ఇది అండి ఈరోజు కలెక్షన్. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.